హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మౌలి అమావాస్య శుభాకాంక్షలు అండి. Welcome back to our channel M K talks. ఏవైనా స్పెషల్ డేస్ అప్పుడైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేయడం అలవాటు అయిపోయిందండి. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగే లేచేసి ఇంకా డైలీ రొటీన్ ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి గడపకైతే పసుపు కుంకుమ రాసి గడపలో అయితే దీపాలు పెట్టుకున్నా అండి. దీపాలు పెట్టిన తర్వాత ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసం గుమ్మానికి ఒకవైపు ఇదిగోండి ఒక మట్టి ప్రమిదం తీసుకుని దాంట్లో కొంచెం రాళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటే ఇంట్లో వాడింది కాకుండా మనం వాడంది ఉంటుంది చూడండి, అదైతే వేసి దాంట్లో కొన్ని మిరియాలు అయితే పెట్టి గడపకైతే ఒకవైపు పెట్టా అండి. కళ్ళుప్పు అలాగే మిరియాలకైతే నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంటుందండి. అందుకని చెప్పి నేనైతే గుమ్మానికి ఒకవైపు అయితే ఇలా పెట్టాను. అలాగే లెమన్ ఉంటుంది కదండి, నిమ్మకాయను కూడా కొంచెం కట్ చేసి దాంట్లో కొంచెం కుంకుమ అయితే వేసేసి గుమ్మానికి అయితే దిష్టి తీసేసి గుమ్మానికి అటువైపు ఇటువైపు అయితే పెట్టానండి. సో నెక్స్ట్ అయితే ఇంక ఇల్లంతా ధూపం వేద్దామని చెప్పి ఇవి మనం వాడేసిన తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, అవైతే స్టవ్ మీద అయితే స్టవ్కి ఆనిచ్చకూడదండి. ఆనిచ్చామంటే మళ్ళీ బర్నర్స్ అనేవి పాడైపోతాయి. ఇలా మనం ఏ బౌల్స్ పట్టుకోవడానికి వాడతాం కదండి ఫ్లక్కరు, దాంతో అయితే పట్టుకొని నేనైతే వీడియోలో చూపించాను చూడండి. కొబ్బరి చిప్ప కాలిన తర్వాత ఇలా సాంబ్రాణి వేసుకునే ఒకటి ఉంటుందండి స్టాండ్ టైపులో, దాంట్లో అయితే పెట్టేసుకున్నా అండి కొబ్బరి చిప్ప. దీంట్లో కొంచెం యాలుకలు అలాగే లవంగం, బిర్యానీ ఆకు, ఇవి కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయండి. కొంచెం నా దగ్గర ఆవు పిడకలు ఉంటే ఆవు పిడకల్ని కూడా కొంచెం పౌడర్ లాగా చేసి వేసేసి, అంటే ఎక్కువ లేవండి అందుకని చెప్పి ఈ ఈ నిప్పుల్లో అయితే సాంబ్రాణి ఉంటుంది కదండి పౌడర్ లాగా, ఆ సాంబ్రాణి పౌడర్ అయితే వేసేసి ఇల్లు మొత్తం ధూపం వేసేసుకున్నా అండి. ఇలా మంగళవారం శుక్రవారం కూడా ఇల్లంతా ధూపం వేసుకున్నామంటే ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే వెళ్ళిపోతుందండి. నేనైతే మంగళవారం శుక్రవారం వీలైతే మాత్రం ఖచ్చితంగా ధూపం అయితే వేస్తా అండి. సో ఇక్కడైతే ఇదిగోండి నేనైతే నా పూజనైతే ఇలా చేసుకున్నాను. ధూపం వేసుకున్న తర్వాత అప్పుడైతే పూజనైతే స్టార్ట్ చేసా అండి. ఇదిగోండి శంకు చక్ర దీపాలు పెట్టి అలాగే ఆ లక్ష్మీనారాయణలకైతే పిండి దీపం పెట్టా అండి. పిండి దీపం పెట్టేసి బెల్లం నైవేద్యం పెట్టి అలాగే తాంబూలం కూడా సమర్పించాను. సో హారతి ఇచ్చేసి నా పూజ అంతా అయిపోయాక ఇక్కడ నా దగ్గర ఒకటి చిన్నది ఇత్తడి బౌల్ ఉందండి. ఆ బౌల్లో అయితే కొంచెం వాటర్ తీసేసుకొని కింద పసుపు రాసి ఆ బౌల్లో వాటర్ తులసాకులు వేసేసి చిన్న బెల్లం ముక్కనైతే వేస్తారండి ఈరోజు. అంటే ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి ఇలా చేస్తారు. ఆ బెల్లం నీళ్ళనైతే మనం ప్రసాదంగా కూడా తీసుకోవచ్చండి. నేను పిండి దీపం పెట్టాని చెప్పా కదండి. ఆ పిండి దీపం అనేది ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా పెట్టాలనేది నేనైతే షార్ట్లో అప్లోడ్ చేశాను అండి. ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ పిండి దీపం కొండెక్కిన తర్వాత మనమైతే ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఏవైనా అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి. సో ఇంట్లో పూజ అంతా అయిపోయాక నేనైతే మాకు దగ్గరలో ఉన్న గణపతి టెంపుల్కి అయితే వచ్చేసి గణపతిని దర్శించుకొని, అలాగే శివ అక్కడ శివలింగం ఉంటుందండి, శివలింగానికి కూడా అభిషేకం చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం అయితే పెట్టుకున్నానండి. సో ఈవినింగ్ మా బాబు స్కూల్ నుంచి వచ్చాక తనకు కూడా దిష్టి తీసా అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ధన్యవాదాలు.